నా పేరు బాలకృష్ణ స్వామి.
బాలకృష్ణ. ఎట్లా ఉంది పాత విగ్రహానికి కొత్త విగ్రహానికి?
పాత విగ్రహం పాత విగ్రహం ఫరక్ ఏంటంటే ఇల్లు మారినంత మాత్రాన తల్లి మారదు కదా స్వామి.
ఉమ్, ఉమ్,
telangana మొత్తానికి తల్లి ఒకతే. ఇల్లు మారినామని చెప్పి ఇంటింటికి తల్లి మారినట్టుంది ఇది.
ఉమ్, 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 ఉమ్,
ఇది కరెక్ట్ కాదు. రాష్ట్రంలో వేరే సమస్యలు ఉన్నాయి, వాటి గురించి ఆలోచించండి అంతే. ట్రాఫిక్ సమస్యలు ఉన్నాయి, హెల్త్ సమస్యలు ఉన్నాయి, పిల్లల చదువుల సమస్యలు ఉన్నాయి, అవి ఆలోచించండి.
ఉమ్, ఉమ్,
కానీ తెల్ల telangana thalli ఈ తల్లి బాగుంటుందా, ఆ తల్లి బాగుంటుందా?
ఉమ్, ఉమ్,
తల్లి అందరికీ ఒకతే కదా. వీధి మారిన కొద్దీ తల్లి మారినట్టు ఉంటుంది ఇట్లాంటిది. ఇది కరెక్ట్ కాదు.
ఉమ్. మార్చడాన్ని ఏమనుకుంటారు జనాలు మరి?
మార్చడం ఎనభై తొంభై శాతం కరెక్ట్ కాదని అనుకుంటారు స్వామి.
కరెక్ట్ కాదండి.
అంతే
అంటే ఎందుకు, ఏం వ్యతిరేకత కనిపిస్తుంది?
అంతే స్వామి. ఇక తల్లి అంటే దైవంతో సమానం అంతే, అది మెయిన్.
ఉమ్, ఉమ్.
వేరే సమస్యలు ఉన్నాయి, వాటి గురించి ఆలోచించాలని నా ఉద్దేశం.
అంటే ఇక్కడ పాత విగ్రహానికి సంబంధించి కిరీటం ఉన్నది, వడ్డానం ఉన్నది, ఆభరణాలు ఉన్నాయి, telangana thalli చేతిలో బతుకమ్మ ఉన్నది. సో ఇవన్నీ ఇప్పుడు కనిపించట్లేవు. సో ఎట్లా చూడొచ్చు దీన్ని?
దేవునితో సమానం స్వామి. మనం తల్లి అంటే ఒక సింబాలిక్ దేవత అని ఇట్లా అని కాదు.
ఉమ్,
telangana అన్నప్పుడు తల్లి ఒకతే, మన ఇంటికి తల్లి అంతే.
ఉమ్,
కాకపోతే వీళ్ళు మరి మార్చడానికి ఉద్దేశం దాని వెనుక ఏముందో తెలియదు మనకైతే.
ఉమ్.
మార్వడం అనేది కరెక్ట్ కాదని నా ఉద్దేశం అంతే.
మారడం అయితే కరెక్ట్ కాదు.
కరెక్ట్.
సో పాత విగ్రహం మంచిదని
పాత విగ్రహం చూడడానికి కూడా కంటి నిండా ఇది ఉండే, అమ్మవారిలాగా ఉండే, దేవతలాగా ఉండే.
దేవతలాగా ఉంది.
ఇప్పుడు ఉన్న అమ్మవారిని కించపరుస్తలేను, కానీ ఎంతైనా పుట్టినప్పటి నుంచి ఉన్న తల్లి వేరు, మధ్యలో వచ్చిన తల్లిని మార్చడం అనేది కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం అంతే స్వామి.
తల్లిని మార్చొద్దు అంటున్నారు. కరెక్ట్ కాదు. ఆ. మరి ఎందుకు మారుస్తా ఉన్నారు కాంగ్రెస్ గవర్నమెంట్?
అది వాళ్ళ విజ్ఞతకి వదిలేయాలి స్వామి, మనకైతే కరెక్ట్ అయితే కాదు నా ఉద్దేశంలో అంతే స్వామి శరణం.
ఉమ్. కరెక్ట్ అయితే కాదు మార్చడం. ఆ. దేవతలా ఉండకూడదు అని అంటా ఉన్నారు ముఖ్యమంత్రికి. అంటే నిజంగా మీరు చెప్పండి అన్న, telangana thalli దేవతలా ఉండాలా ఉండకూడదా?
దేవత ఉండాలి కదా స్వామి. మన ఇంట్లో తల్లినే దేవత అనుకుంటాం, కానీ రాష్ట్రానికే దేవత అన్నప్పుడు తల్లి అన్నప్పుడు ఎట్లా ఉండాలి?
ఉమ్. ఉమ్.
తల్లి అనుకోవడంలో తప్పేముంటుంది?
ఉమ్.
ఏం లేదు.
మరి కిరీటం తీసేసినారు కదా.
కిరీటం తీయడం అనేది అదే అదే కదా చెప్తున్నాను, అది కరెక్ట్ కాదు.
ఉమ్.
అది వేరే ఇది మరి వాళ్ళ ఉద్దేశం ఏముందో కానీ ఇదైతే కరెక్ట్ కాదని నా ఉద్దేశం అంతే.
ఉమ్. కరెక్ట్ కాదని అనుకుంటున్నారు. ఎట్లా ఉంది ప్రజలలో ఏమనుకుంటారు గవర్నమెంట్ పైన?
ఇప్పుడే కదండి మూడు త్రీ ఫోర్ డేస్ అవుతుంది, ఇంకా వన్ వీక్ తర్వాత చూడాలి. వాళ్ళు కూడా వన్ ఇయర్ పాలన పైన ఇక ఇప్పుడు అయితే స్టార్ట్ చేసారు, మరి ఇంకా ముందు ముందు ఏమవుతుందో చూడాలి స్వామి.
వన్ ఇయర్ పాలన పైన, పథకాలు కానీ ఇవన్నీ. ఉమ్.
ఇప్పుడు వన్ ఇయర్లో ఏం తెలుస్తుందండి, ఇంకో వన్ ఇయర్ చూస్తే ఇప్పటివరకు అయితే ఎవరు హ్యాపీ లేరు.
ఉమ్. ఉమ్.
ఇంకా ముందు ముందు ఏమైనా చేస్తే చేయొచ్చునేమో కానీ not happy అంతే.
Not happy. ఇంకో చివరిగా బతుకమ్మ తల్లి లేదు ఇప్పుడు పెట్టిన విగ్రహంలో, ఎట్లా చూడొచ్చు అన్న దీన్ని?
బతుకమ్మ తల్లి అనేది మన రాష్ట్ర పండుగ కదండి.
అవును.
పండుగ వచ్చి ఇప్పుడు పదేళ్ళ నుంచి అయితే మన kcr గారు చేసారు, దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి.
ఉమ్.
కానీ ఇప్పుడు ఈ మన అనౌన్స్ చేసిన దాంట్లో కూడా బతుకమ్మ పండుగను కూడా పేరు తీసుకురాలేదు. సో అది కూడా ఆలోచన చేసుకోవాలి వాళ్ళు అంతే.
ఉమ్. అంటే ఆత్మగౌరవం మీద దెబ్బ కొట్టినట్టేనా?
ఇక అంతే కదండి, నాకంటే పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి తెలుసు కదండి, వాళ్ళు మాట్లాడాలండి అది స్వామి శరణం.
ఉమ్. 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 అంటే మొత్తానికైతే దీన్ని ఎవరైతే ఆహ్వానిస్తలేరు telangana thalli ఇప్పుడు పెట్టిన విగ్రహాన్ని ఆహ్వానిస్తలేరు.
మనస్ఫూర్తిగా అయితే ఎవరు ఆలోచించలేరు స్వామి.
ప్రతిపక్షాలు కూడా మాట్లాడుతూ ఉన్నారు కదా telangana thalli విగ్రహం కాదు అంటూ, congress thalli విగ్రహం ఇదో అని.
ఇక అది కరెక్టే కదా స్వామి.
ఉమ్.
ఇప్పుడు పుట్టినప్పటి నుంచే మనం ఈ తల్లిని చూసినాం, ఆ తల్లి అంటున్నాం, మళ్ళీ పక్కింటి నుంచి వచ్చిన తల్లిని తల్లి అనం కదా, అది స్వామి తల్లి అంతే స్వామి శరణం, అంతే స్వామి, స్వామి శరణం.
ఉమ్. ఉమ్. మొదటి నుంచి ఉన్న తల్లే కావాలంట. ఉమ్. ఏం పేరు సార్?
సురేందర్.
సురేంద్ర. ఎట్లా కొత్త విగ్రహం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది, సో ఎట్లా మీ ఒపీనియన్ ఏంటంటే? తెలంగాణ.
అదైతే పాతదానికి కొత్త దానికి చాలా వేరియేషన్ ఉంది.
ఉమ్.
తెలుగు తల్లి లెక్క లేదు, ఒక రకమైన వేరే మోడల్ లెక్క ఉంది అంతే.
ఉమ్. ఉమ్.
తెలుగు తల్లికి దాని ఒక నక్సానే చేంజ్ చేసేసారు మొత్తం.
ఉమ్. అంటే ఎట్లుంది అనుకుంటున్నారు మీరు?
నక్స్ తెలుగు తల్లికి లెక్క లేనే లేదు, మొత్తానికి ఒక రకమైన వాళ్ళకి సంబంధించినట్టు చేసుకున్నట్టు ఉన్నది అంతే తప్ప కాంగ్రెస్ గవర్నమెంట్కి సంబంధించినట్టు
ఉమ్. ఎవరు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి? ఉమ్. వాళ్ళ కన్న తల్లిలా ఉంది, తు- పల్లెటూరులో ఎట్లా ఉంటారో అట్లా ఉంది తెలుగు తల్లి విగ్రహం అని అంటా ఉన్నారు.
అలాంటిది ఏం కనబడలేదు.
ఉమ్.
పల్లెటూరులో అంటే వేరు ఉంటుంది, ఇక్కడ సిటీలో వేరు ఉంటుంది. పల్లెటూరు లెక్క కూడా ఏం కనబడలేదు.
కనబడతలేదు. అంటే మీకు ఏం కనిపించింది దాంట్లో?
అది మొత్తం పైన కిరీటం అనేది లేకుండా ఉంది.
ఉమ్.
తర్వాత చేతిలో మనది బతుకమ్మ అనేది మెయిన్. తెలుగు తల్లి అంటే telangana అంటే బతుకమ్మ మెయిన్.
ఉమ్.
ఆ బతుకమ్మనే లేకుండా అయిపోయింది దాంట్లో.
ఉమ్. బతుకమ్మనే లేకుండా చేసి.
బతుకమ్మ లేకుండా అయింది.
ఉమ్. అట్లా పాత విగ్రహం చూసి ఎట్లా అనిపించింది telangana thalli?
పాత పాత విగ్రహంలో అన్నీ ఉంది, telangana లో ఉంది, బతుకమ్మ ఉంది, కిరీటం ఉన్నది, ప్రతి ఒక్క మన telangana ఉట్టిపడే లెక్క ఉంది అది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు
telangana సంస్కృతి సంప్రదాయాలకి
ఉట్టిపడేటట్టు ఉంది అది సంస్కృతి. ఇప్పుడు దీనికి సంబంధించినట్టయితే ఏం కనబడట్లేదు.
ఏం కనబడట్లేదు. ఉమ్. మరి ఎందుకు తీసుకొచ్చారు, ఏమనుకుంటారు జనాలు, ప్రజలు?
అది చేంజ్ చేయించాలని అనుకుంటున్నాం అలాంటిది.
ఉమ్.
ఎందుకంటే ఒక మన telangana సంస్కృతానికి సంస్కృతికి ఒక మచ్చని మాయ లెక్క ఉంది, దాన్ని చేంజ్ చేయాల్సి ఉన్నదని అనుకుంటున్నాం.
ఉమ్. ఉమ్. అంటే దేవతలా ఉండకూడదు, మనకి తల్లిలా ఉండాలి అని అంటున్నాడు ముఖ్యమంత్రి.
ఇక అది దేవతలు అంటే మనం అనుకోలేము, కానీ దేవతల కంటే ఇప్పుడు
అంటే కిరీటాలు ఆభరణాలు ఎందుకని గతంలో కూడా మాట్లాడిండు కదా ఆ మహిళలకి.
ఉన్నారు ఉన్నారు కానీ కాకపోతే ఏంటంటే మన telangana కు సంబంధించినట్టు ఒక నక్ష అనేది ఒకటి, ఒక విగ్రహం అనేది ఫస్ట్ నుంచి ఉన్నది.
ఉమ్.
ఇక దాని మధ్యలో వీళ్ళు ఇష్టం వచ్చినట్టు మార్చేస్తున్నారు అంతే వాళ్ళకి సంబంధించినట్టు.
ఉమ్. ఇష్టం వచ్చినట్టు మారుస్తుంది. ఎట్లుంది గవర్నమెంట్? One year
government ఇక అది తర్వాత ఏమంత కనబడట్లేదు. అది వన్ ఇయర్ ఉంది కానీ ఏం లేదు అంత.
వన్ ఇయర్ అవుతుందిగా. ఉమ్.
చాలా చేంజెస్ అయిపోయింది మొత్తం. అసలు ఉన్నది కూడా మొత్తం బంద్ చేసేసిర్రు, బాగలేదు అంత.
ఉమ్. ఉమ్. అంటే ఏమి ఇబ్బందులు అవుతా ఉన్నాయి మీకు ప్రధానంగా?
ఇక ఉన్నాయి అంత నార్మలే కానీ అంత ఎఫెక్ట్ అయితే చాలా ఉన్నది.
ఫ్రీ బస్ వల్ల ఎట్లుందండి?
ఫ్రీ బస్ వల్ల ఖాళీ, ఎందుకంటే దానివల్ల చాలామందికి ఆటోలకు చాలామందికి ప్రాబ్లం ఉంది. ఇప్పుడు ఒక్కొక్కరు ఆటోలు లోన్లు తీసుకొని ఉన్నారు, ఈఎంఐ కట్టేటోళ్ళు ఉన్నారు, వాళ్ళ పిల్లలు వాళ్ళ అందరూ ఒక ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీద పడ్డట్టు అయిపోయింది అది వాళ్ళు.
అవును. ఉమ్. ఉమ్. అది అట్లున్నది. ఈ పథకాలు వస్తున్నాయి ఇప్పుడు?
దాన్ని పథకాలు ఏంటంటే ఎక్కడో అవుతుంది, ఎవరికి ఇస్తున్నారో తెలియదు, అది అవుతుందా లేదా కూడా తెలియదు పథకాలు.
ఉమ్. ఉమ్. అదే అవుతున్నామో తెలీదు. ఇప్పుడు సింబల్స్ కానీ లోగోస్ ఇవన్నీ తీసేస్తా ఉంటే ఏమనిపిస్తుంది అన్న మీకు కాంగ్రెస్ గవర్నమెంట్ గురించి?
ఇక వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళ గవర్నమెంట్ సంబంధించినట్టే చేసుకున్నట్టు ఉన్నది తప్ప ఒక telangana యొక్క నిషా అదేది మన ఒక దాన్నే మొత్తమే చేంజ్ చేసేద్దామని అనుకుంటున్నారు వాళ్ళు.
ఆ.
telangana ఒక సంస్కృతికి సంబంధించినట్టు ఉన్నది కదా, దాన్నే చేంజ్ చేసేద్దాం అనుకుంటున్నారు
ఆ. telangana సంస్కృతిని తీసేయాలని చూస్తున్నారా?
బస్.
మరి కొట్లాట తెచ్చుకున్న telangana ఇట్లా అయితే ఎట్లా మరి?
చూద్దాం ముందు ముందు ఉన్నది కదా, ఎందుకంటే ఇప్పుడు ఐదు సంవత్సరాలు వాళ్ళ చేతుల్లో ఉంది, ఇంకా జనాలు ప్రతి ఒక్కరికి వస్తుంది, జనాలు ఉన్నాయి వస్తారు, ఐదు సంవత్సరాలు చూస్తారు, మార్పు అనేది ఉంటుంది.
ఉమ్. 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 telangana thalli విగ్రహం పైన ప్రతిపక్షాలు కూడా మాట్లాడుతూ ఉన్నాయి. telangana thalli విగ్రహం లా లేదు, అది congress thalli విగ్రహం లా ఉంది అని చెప్పి ప్రతిపక్షాలు చెప్తా ఉన్నారు. నేనేమనుకోవచ్చు?
అదైతే కరెక్టే ఉంది. ప్రతి ప్రతిపక్షం అనేది కూడా నార్మల్, ఎందుకంటే జనాలు అనేది ప్రతిపక్షం ఉంటుంది.
ఉమ్.
జనాల నుంచి వచ్చిందే కదా ప్రతిపక్షం కూడా మాట్లాడేది.
ఉమ్.
ఇంకా
అదే సోనియా గాంధీ బర్త్డే రోజు telangana thalli విగ్రహం పెట్టడం ఇవన్నీ దానికోసం అనుకోవచ్చా?
ఇప్పుడు అలాగే ఉంది, ఇంకా దానికి అనేది ఏమీ లేదు, అలాగే ఉంది అది.
ఉమ్. ఉమ్.
సేమ్ అది గవర్నమెంట్ సంబంధించి వాళ్ళకి తెలిసినట్టు వాళ్ళు చేసుకున్నట్టు తప్ప వేరేదేం లేదు దాంట్లో.
ఉమ్. ప్రజా విజయోత్సవాలు చేసుకుంటారు కదా, దాని మీద మీ స్పందన?
ప్రజా విజయోత్సవాలు అంటే దాంట్లో చేసేది తక్కువ ఉన్నది, చెప్పుకునేది ఎక్కువ ఉన్నది, అంతే తేడా.
చెప్పుకునేది ఎక్కువ ఉన్నదా? ఆ. ఎట్లుందన్న కాంగ్రెస్ గవర్నమెంట్ వన్ ఇయర్ అయిపోయింది కదా.
పాలన అయితే ఏం లేదు, గాడిన పడలేదు.
ఏం లేదా? ఉమ్. ఎందుకు అట్లా అంటారు?
ఎందుకట్లా అంటే ఏం ఉన్నాయి చెప్పండి?
ఉమ్.
ఏం లేదు, రియల్ ఎస్టేట్ లేదు, ఏం లేదు.
ఉమ్. ఉమ్.
ఏదైనా అభి అభివృద్ధి ఏమైనా జరిగిందా?
ఉమ్.
అభివృద్ధి అయితే ఏం జరగలేదు.
అభివృద్ధి జరిగింది మరి స్టేజ్ల ముంగట విజయోత్సవాలు అని చెప్పింది చేసు- ఉమ్.
విజయోత్సవాలు ఎవరేం చేసుకుంటారు? ఎవరేం చేసుకుంటారు?
ఉమ్.
ఏం చేసిర్రు ఒక అభివృద్ధి చెప్పండి.
ఉమ్.
రెండు వేల ఐదు వందలు ఎవరికి ఇస్తారు? మహాలక్ష్మి సేమ్ ఎవరికి ఇస్తున్నారు చెప్పండి?
ఉమ్. ఉమ్.
డబల్ బెడ్రూమ్లు అన్నారు.
ఉమ్.
ఎక్కడ కూడా ఏమి జరగలేదు. అన్ని వాళ్ళు కల్పించుకుంటారు తప్ప ఏం లేదు.
ఉమ్.
పాత గవర్నమెంట్ ఉండే, ఎట్లా పాత గవర్నమెంట్ మీకే తెలుసు, మాకంటే ఎక్కువ మీకు బాగా తెలుసు.
ఉమ్.
ఎట్లా జరిగింది పాత గవర్నమెంట్లో పనులు, ఇప్పుడు ఎట్లున్నాయి పనులు, అదొకటి మీరు ఆలోచన చేయండి.
ఉమ్. ఉమ్. ఎట్లుందన్న ఇప్పుడు కొత్తగా విగ్రహం మార్పిడి కూడా చూస్తాను, మీరు కూడా తెలిసి చూసే ఉంటారు, ఎట్లా ఉంది?
పాత విగ్రహం చూసి చూసి బాగుంది, కొత్త విగ్రహంకి అంత కళ లేదు,
ఉమ్. కలలేదా? ఎందుకు అట్లా అనిపించింది?
కళ లేదు. ఏమో telangana కళాకాంతులు అనేది కోల్పోయిందని అనుకుంటున్నాం మేము. అని మేము అనుకో, జనాలు అయితే అనుకుంటున్నాం మేమైతే.
ఎందుకు అట్లా జనాలు అనుకుంటున్నారు?
పార్టీలకు అతీతంగా ప్రతి మనిషి కూడా telangana thalli విగ్రహం అట్లా లేదు, కళ telangana కున్న కళాకాంతులు కోల్పోయిందని అనుకుంటారు.
ఉమ్. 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 ఎట్లుండాలి అసలు telangana thalli విగ్రహం అంటే?
ఎట్లా ఉండాలంటే ఇప్పుడు ఇంతకుముందు చూసినాం మనం, ఇప్పుడు చూసారు మీరు, అదేదో కాంగ్రెస్ ఇట్లా పెట్టుకున్నట్టు హస్తం అని చూపిస్తారు.
ఉమ్. ఉమ్.
అది
ఉమ్. హస్తం కదటగా, దీవిస్తుందటగా దేవత తల్లి.
దీవిస్తూ దీవి ఎట్లా ఉంది అది మీకు తెలుసు.
ఉమ్.
దీవిస్తుంది అనేది నాకంటే మీకే ఎక్కువ తెలుసు,
ఉమ్. హస్తం గుర్తు చూపించినట్టు పెట్టినారు.
చూపించినట్టుగా అనిపిస్తుంది.
ఆ.
అది మేమంటలేమో, జనాలు ప్రతి ఒక్కరు కూడా అంటారు.
ఆ.
ఏంటంటే అక్కడ సెక్రటేరియట్లో ఉంది కాబట్టి అది ఆ విధంగా కాంగ్రెస్ గుర్తు వాళ్ళు చూసుకోవాలని చెప్పి పెట్టిరని చెప్పి చెప్తారు.
ఉమ్. ఉమ్. మరి ఇది కరెక్ట్ అంటావా telangana?
ఇదైతే కరెక్ట్ కాదు. అభివృద్ధి అయితే ఎక్కడ కూడా లేదు, ఎక్కడ కూడా అభివృద్ధి లేదు.
ఆ. ఉమ్. అంటే విగ్రహం విషయానికి వస్తే
విగ్రహ విషయం పక్కన పెడితే మిగతా వన్ ఇయర్ అయింది, మూడు వందల అరవై ఐదు రోజులలో ఏం పెద్దగా చేసింది ఏం లేదు.
ఆ.
telangana లో ఒరిగింది ఏం లేదు. హైదరాబాద్లో కానీ మీరు డిస్టిక్లో కానీ ఎక్కడ చూసినా ఏం లేదు.
ఉమ్.
ఉన్న పాత పథకాలను కంటిన్యూ చేసినా బాగుండేది. కొత్త పథకాలు ఒక్క బస్సు ఒకటి మంచిగా ఉంది అంతే.
ఉమ్.
మహిళలకు బస్సు ఒకటి మంచిగా చేసిండు, మిగతాది ఏది బాగుందో చెప్పండి, మీరే చెప్పండి.
ఉమ్.
ఇది బాగుందని చెప్పండి ఒకటి.
ఉమ్. ఇప్పుడు అది మహిళలకు ఫ్రీ బస్ మంచిలేదా?
ఓకే, అది సంతోషం. అది అది పెట్టాడు మంచి.
ఐదు వందల సిలిండర్ ఇస్తలేదా?
ఎక్కడ ఇస్తున్నారు ఐదు వందల సిలిండర్?
ఉమ్.
ఎవరికి వస్తుంది చెప్పు?
ఉమ్.
ఏ వెయ్యిలో ఒకటికి అది కూడా వస్తుందో వస్తలేదో కూడా తెలియదు.
ఫ్రీ కరెంట్ వస్తలేదా?
ఫ్రీ కరెంట్ ఆదా మధ్యలో వచ్చింది. ఇప్పుడు ఏదో కొంత డేస్ ఉన్నాయి కదా, ముప్పై రోజులని మళ్ళీ తర్వాత ఆరు తారీఖు వచ్చి అట్లా ఇట్లా చేసి చేస్తారు.
ఆ. రాజీవ్ ఆరోగ్యశ్రీ వస్తలేదా?
రాజీవ్ ఆరోగ్యశ్రీ ఈయన పెట్టింది ఏం కాదు కదా, ఇది
పది పది లక్షలు పెంచిరటగా.
ఏం లేదు. అది పెంచిన దాంట్లో ఈవెన్ నేనే చెప్తున్నాను కదా, మా బ్రదర్కి మా అన్నకు అక్టోబర్లో తీసి మా అన్న చనిపోతే మా అన్నకు కూడా రాలేదు.
ఉమ్.
మళ్ళీ మేము సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టుకోవాల్సి వచ్చింది.
ఆ!
రాలేదు, పెరిగిందన్నారు కానీ మళ్ళీ ఇక్కడ కూడా యాడ్ కాలేదు మరి మాకు.
యాడ్ కాలేదు, చేయలేదు. రైట్. ఏంది మరి ఎట్లా ఎట్లా చూడొచ్చు ప్రభుత్వం?
మేమైతే ఈ ప్రభుత్వం అయితే పెద్దగా ఒరిగింది ఏం లేదు.
హ్మ్.
ఎందుకంటే చేసిన అభివృద్ధి అయితే నిల్లు, డెవలప్మెంట్ నిల్లు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ హడావుడి మాత్రం చాలా బాగుంది.
హ్మ్.
ఇప్పటివరకు రాజశేఖర రెడ్డి గారు కూడా అంత హడావుడి లేకుండే, మా revanth reddy గారు మాత్రం అభివృద్ధి హడావుడి చాలా బాగుంది.
హ్మ్. ఆ! హడావుడి చేస్తున్నాడా?
చాలా హడావుడి మంచిగా ఉంది.
హడావుడి తప్ప పనులు లేవా?
ఏం లేదు పని మాత్రం ఎక్కడ జరిగింది ఏం లేదు.
హ్మ్.
అభివృద్ధి అనేది మీకు చూస్తే తెలుస్తుంది కదా.
హ్మ్.
మీకు telangana ఉన్న మన పదిహేడు జిల్లాలో కానీ, తర్వాత హైదరాబాద్లో కానీ ఎక్కడ కూడా ఏం లేదు.
హ్మ్. ముప్పై మూడు జిల్లాలు.
ముప్పై మూడు జిల్లాలు
హ్మ్. అంటే ఏమో ఓవరాల్‌గా మనకి విగ్రహాల విషయానికి వస్తే ప్రజలు ఏమనుకుంటున్నారన్న?
ఏముంది, అదే పాత విగ్రహం ఉంటే బాగుండేది.
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ ఒకటి పెట్టుకున్నారు, ఏదో అన్నీ కోల్పోయిన telangana thalli లెక్క ఉందని అందరూ అనుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి మధ్యతరగతి అక్కడ వెళ్ళి చూసిన వాళ్ళు కూడా అదే అంటారు,
హ్మ్. telangana thalli విగ్రహంలో ఏదో కోల్పోయినట్టు.
కోల్పోయింది, కోల్పోయినట్టే ఉంది.
హ్మ్. హ్మ్.
కళాకాంతులు లేవు,
హ్మ్. కళాకాంతుల్లో బీదగా కనిపించే అట్లుందంట.
లేవు అంతే. అన్నీ కోల్పోయి ఏదో మనం ఇంతకుముందు యాభై ఏళ్ళ కింద నలభై ఏళ్ళ కింద telangana అంటారు చూడు, అట్లుంది.
హ్మ్.
రెండు వేల ఒకటి నుంచి ఉన్న తెల మనం పోరాడి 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 రెండు వేల పద్నాలుగులో telangana తెచ్చుకున్నాం.
హ్మ్.
ఏదో telangana thalli విగ్రహం ఇదే అని చెప్పేసి ఉండే, సెక్రటేరియట్లో పెట్టి దాన్ని తగ్గించారేమో అని చెప్పేసి అందరూ అనుకుంటారు.
హ్మ్. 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 అంటే telangana ఆత్మగౌరవం దెబ్బతీసే విధంగానే కనిపి హ్మ్.
ఖచ్చితంగా దెబ్బతీసారు, ఖచ్చితంగా దెబ్బతీశారు.
హ్మ్.
telangana ఆత్మగౌరవాన్నే కాదు, మన ఉన్న ఇండియా మన దేశంలో ఉన్న telangana ఎక్కడికో పోయేదాన్ని దాన్ని ఆపేసారు.
హ్మ్. హ్మ్.
అభివృద్ధి కాకుండా సంవత్సరం సంవత్సరం నుంచి అయితే ఎక్కడ కూడా ముందుకు పోకుండా అక్కడనే ఆపేశారు.
హ్మ్. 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 అక్కడనే ఆపేసారు. అంటే ఇక్కడ బతుకమ్మకు సంబంధించి ఒక అంశం చూస్తున్నాము. ఇప్పుడున్న విగ్రహంలో బతుకమ్మ లేదు. దీన్ని ఎట్లా చూస్తారు?
ఇట్లా నేను చెప్తున్నాం కదా, వాళ్ళ వాళ్ళ కాంగ్రెస్ ఒకటి చూపించుకోవాలని చెప్పేసి పెట్టుకోరు అంతే.
అంతే.
లేదు బతుకమ్మ, telangana అంటేనే బతుకమ్మ.
హ్మ్.
లేనే లేదు, అక్కడ ఎక్కడుంది లేదు,
బతుకమ్మ కూడా లేదు.
లేదు ఇక్కడ కూడా పెట్టారు.
కిరీటాలు కూడా ఏ పెట్టలేదు.
చెప్తున్నాం కదా, కళాకాంతులు కోల్పోయి వాళ్ళకి ఇష్టానుసారంగా పెట్టుకోరు అంతే.
అంటే telangana ఆడబిడ్డలను అవమానించే విధంగా గతంలో కూడా ఆహ్, revanth reddy కొన్ని మాటలు మాట్లాడిండు.
మాట్లాడండి.
ఆహ్, ఆభరణాలు వేసుకుంటారా ఊర్లలో, నగలు వేసుకుంటారా అని చెప్పి కూడా. ఇప్పుడు అట్లనే లేకుండా.
అది వేసుకో వేసుకోవద్దా? telangana మహిళలు వేసుకునే హక్కు లేదా వాళ్ళకు?
హ్మ్.
లేదా వాళ్ళకు చెప్పండి.
హ్మ్.
లే యొక్క వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళు రెడ్డి revanth reddy వాళ్ళ వాళ్ళే వేసుకోవాలని ఉందా?
హ్మ్.
telangana మహిళలు ఆడపడుచులు మధ్యతరగతి వాళ్ళు వేసుకోవద్దా?
హ్మ్. హ్మ్. ఇంకో అంశం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర కూడా మరి వర్ధంతి రోజు ఎలాంటి ఆహ్, కార్యక్రమాలు చేయలేదు. కనీసం నివాళులు కూడా అర్పించలేదు. దీన్ని ఎట్లా చూడొచ్చు?
అర్పించారు వాళ్ళు. ఎందుకు అర్పిస్తారు వాళ్ళు?
హ్మ్.
వాళ్ళకి ఎందుకు అర్పిస్తారు? వాళ్ళకి కావాల్సినప్పుడు ఖచ్చితంగా దళితులు అని చెప్పేసి నేను కూడా ఒక దళితునిగా చెప్తున్నాను.
హ్మ్.
దళితులు ఏదో మేమే ముందుండి నడిపించినాం, మేమే అవకాశం కల్పించినామని ఎన్నెన్నో చెప్తారు.
హ్మ్.
వాళ్ళకి అవసరం వచ్చినప్పుడే వాళ్ళు చేస్తారు.
హ్మ్.
అదే గత ప్రభుత్వాలు చూసుకుంటే ప్రతిదీ అన్ని కార్యక్రమాలు చేసిర్రు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి జయంతి కానీ వర్ధంతి కానీ ఎంతో అంగు ఆర్భటంతో చేసారు.
హ్మ్.
ఓ నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం పెట్టిర్రు. ఎక్కడ చూసినా ప్రతి జిల్లాల, ప్రతి వాడల, ప్రతి దళిత వాడల, ఏ వాడలున్నా అంబేద్కర్ ఎక్కడున్నా కానీ అక్కడ అన్ని కార్యక్రమాలు జరిగారు.
హ్మ్. హ్మ్.
కానీ మొన్న ఇవ్వలేదు. ఎవరైతే ఆర్థికంగా బాగుంటారో అక్కడ ఆ బస్తీలలో మాత్రమే ఆ విగ్రహానికి పూల అలంకరణ చేశారు.
హ్మ్.
మిగతా వాటికి కొన్ని వదిలేసారు.
హ్మ్. అంటే ఒక దళితుడిగా చాలా బాధ అనిపిస్తది కదా నీకు?
అది ఖచ్చితంగా బాధపడతాం.
హ్మ్.
ఎందుకంటే మీరు దళితుడు కదా, ఆయన రాజ్యాంగాన్ని నిర్మించిండారు, రచి రాసిండు ఆయన.
హ్మ్. అవును. అందరికీ
సో అది ఒక్క దళితులకనే కాదు, అన్ని వర్గాలకు ఆయన ఆదర్శం.
హ్మ్. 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 అలాంటి వాళ్ళని చిన్న చూపు వి- చూసే విధంగా చేసిండు కదా ముఖ్యమంత్రి.
ఖచ్చితంగా చేశాడు.
ఏం చెప్తారన్న ముఖ్యమంత్రి?
ఎక్కడిదక్కడ అభివృద్ధి లేకుండా చేసిండు.
హ్మ్.
అభివృద్ధి అనేది ఆగిపోయింది.
హ్మ్. అయిపోయింది.
గత సంవత్సరం నుంచి అయితే ఏం లేదు అభివృద్ధి.
హ్మ్. ఇంకా నాలుగేళ్ళు ఉందిగా మరి.
ఇక ఉన్నది చూడ, ఇప్పుడైతే ఏం లేదు కదా సంవత్సరం నుంచి అయితే.
హ్మ్.
ఎక్కడ కూడా ఏమన్నా అభివృద్ధి జరిగిందా?
హ్మ్.
ఆ ఒక్క బస్సు ఒకటి తప్ప మిగతాది ఎక్కడ కూడా ఏం జరగలేదు.
హ్మ్. హ్మ్.